అందరిలా ఆలోచిస్తే ప్రత్యేకత ఏముంటుంది? భిన్నమైన ఆలోచనలోనే కిక్. సృజనాత్మకత మనిషికి ప్రత్యేక గుర్తింపు తీసుకొస్తుంది. అదేవిధంగా వృధా అనుకొని వాడి పారేసే వస్తువులని ఆకర్షణీయమైన వస్తువులుగా తయారు చేస్తూ ప్రత్యేకతను చాటుకుంటున్నారు సౌమ్య కల్లూరి. గచ్చిబౌలిలోని National Institute of Hospital Management ప్రాంగణంలో దస్తికారి హాట్ సమితి పేరుతో నిర్వహించిన క్రాఫ్ట్ మేళాలో జీన్స్తో తయారు చేసిన వివిధ రకాల ఉత్పత్తులు నగరవాసులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. వాడి పడేసిన జీన్స్ ప్యాంట్లతో వివిధ ఆకృతులతో ఉన్న స్కూల్ బ్యాగులు, ల్యాప్టాప్ మోసే బ్యాగులు తయారు చేశారు. ఈ వస్త్రంతో తయారు చేసిన బ్యాగులు విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ముంబై కేంద్రంగా సౌమ్య కల్లూరి వాడి పడేసిన జీన్స్ ప్యాంట్లతో వివిధ రకాల బ్యాగులు తయారు చేస్తూ విక్రయిస్తున్నారు. ఉపయోగించే జీన్స్ ఎక్కడ పడితే అక్కడ పారవేస్తే పర్యావరణానికి విఘాతం కలిగిస్తారని, అలా కాకుండా వివిధ రకాల రూపాలతో బ్యాగులు తయారు చేసి విక్రయిస్తున్నట్లు చెప్పారు. ఈ తరహా సృజనాత్మకత ఆలోచనతో తనతో పాటు మరో పది మందిని ఉపాధి కల్పిస్తున్న సౌమ్య కల్లూరిని పలువురు అభినందిస్తున్నారు.